ఓం నమస్తే అండి. మన ప్రాచీన ఇతిహాసము ఎలా ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు మన ఇతిహాసం తెలుసుకునే ముందు కొంచెం సృష్టి ఇతిహాసం కూడా తెలుసుకుందాము. అయితే మనముండే ఈ భూమి, మనకు కనిపించే సూర్యుడు కుటుంబంలో ఉంది కదా. అందుకని ఈ సూర్యుని భూమిని భూమి సూర్యుని గురుత్వాకర్షణ శక్తికి కట్టుబడి దాని చుట్టూ తిరుగు తిరిగే ఒక గ్రహం కదండి. అయితే ఇటువంటి గ్రహాలే మరొక ఎనిమిది సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉన్నాయన్నమాట. ఎనిమిది గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయన్నమాట. అయితే వాటిలో ఐదు గ్రహాలను మాత్రమే మనము కంటితో, సామాన్య కంటితో చూడగలుగుతాము. అయితే ఈ మిగిలిన మూడు ఖగో మూడు గ్రహాలను ఎలా చూడాలి అంటే ఖగోళ టెలిస్కోప్ అంటే ఆస్ట్రోనామికల్ టెలిస్కోప్తోని మాత్రమే మనము వాటిని చూడగలుగుతామన్నమాట. సో బుధ, శుక్ర, అంగారక, గురు, శని గ్రహాలు ఇవి మనకి సామాన్య కంటి ద్వారా మనము చూడగలుగుతామన్నమాట. అయితే యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో ఇంతకుముందు అది గ్రహంగా చెప్పుకునే వాళ్ళము. అందుకని సో దాన్ని కూడా మనము చూడాలంటే ఈ ఖగోళ టెలిస్కోప్ అనేది అవసరము. అయితే మనము మన భూమికి ఒక ఉపగ్రహం ఉంది. అయితే దానిని మనం చంద్రుడని అంటున్నాం కదా. సో మన భూమికి ఉపగ్రహం ఉన్నట్లే మిగతా గ్రహాలకు కూడా ఉపగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇవే కాకుండా భూమికి గురుగ్రహానికి మధ్య ఎన్నెన్నో ఉల్కలు ఒక వలయంగా సూర్యుని చుట్టూ తిరుగుతూనే ఉంటాయని చెప్పేసి విజ్ఞానవేత్తలు చెబుతూ ఉంటారు. అయితే ఇవన్నీ కలిసి మనకి ఒక సూర్య కుటుంబం ఏర్పడింది. ఇవే కాకుండా అప్పుడప్పుడు తోక చుక్కలు వస్తూ ఉంటాయి కదా. సో ఈ గ్రహాల పరిమాణాలు అవి సూర్యుని నుండి ఎంతెంత దూరంలో ఉంటాయో మొదలగు విషయాలపై ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఆ పట్టికను ఈ మీరు చూడగలరు, మీకు ఇక్కడ కనిపిస్తుంది, దాన్ని చూడండి. సశేషం ఇంకా ఉంది. ఓం షం.